అంటే
అనే కంటే కూడా తెలుగుదేశం కార్యకర్తల కష్టం తీర్చే ప్రయత్నం, ఏది గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు వాళ్లే చేసేది ఇట్లాంటి పనులన్నీ కూడా.
హుహు. హ్మ్.
అది జరిగినప్పుడు దాని మీద చర్చ నుంచి డైవర్ట్ అవడం కోసం గత ఈ నెలలో చెప్పిన ఈ పనిని మళ్ళీ వచ్చే నెలకి వాయిదా వేసి ఇవి కూడా జరుగుతాయి అని చెప్తున్నారు.
అంటే నెలకో
ఇది ఆల్రెడీ ఈ నెలలోనే జరగాల్సిన పనులు మళ్ళీ వచ్చే నెలకి వాయిదా ఎందుకు వేస్తున్నారు?
హ్మ్.
ముందు ఈ డబ్బులు ఇచ్చేయాలి, ఇచ్చి ఆ తర్వాత ఆ డబ్బుల సంగతి చూస్తారు.
హ్మ్.
అది పాయింట్ ఇక్కడ.
అంటే నెలకో సంక్షేమ పథకం ఆ నేపథ్యంలో సంక్షేమ క్యాలెండర్ అంటే ఇయేనా? పెండింగ్ లో బిల్లు విడుదల చేయడమా? లేదంటే వీళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కొక్క పథకం ఒక్కొక్క నెల అమలు చేస్తారా?
అంటే 48 సంక్షేమ పథకాలు ఏమైనా హామీ ఇచ్చారా వీళ్ళు? లేదు కదా, సూపర్ సిక్సే కదా.
హ్మ్. హ్మ్.
ఏం లేదు, ఇప్పుడు ఇచ్చే వాటినే అది చెప్తారు రేపొద్దున.
అవును.
ఇప్పుడు కార్యకర్తలు నాయకులు జనం దగ్గరికి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు?
అంటే సూపర్ 6 వరకు హ్మ్.
ఇదివరకు ఏడాదికి వచ్చేటప్పటికి ఇంత డబ్బులు వచ్చాయి, ఇప్పుడు ఆ డబ్బులు రావట్లేదు కదా.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి ఏమని చెప్తారు వీళ్ళు?
హ్మ్.
ప్రతి మహిళ ఆశ పెట్టుకుంది 1500, ప్రతి నిరుద్యోగి ఆశ పెట్టుకుంది 3000 రూపాయలు, ప్రతి 50 ఏళ్ళోళ్ళు ఆశ పెట్టుకున్నటువంటి పెన్షన్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ప్రతి ఒక్కళ్ళు ఆశ పెట్టుకున్నటువంటిది వచ్చేటప్పటికి ఈ తల్లికి వందనం అందరి పిల్లలకి, ప్రతి ఒక్కళ్ళు ఆశ పెట్టుకున్నటువంటిది గ్యాస్ అందరికీ వస్తుంది అన్నటువంటి, ప్రతి ఒక్కళ్ళు ఆశ పెట్టుకున్నది రైతులకి, కౌలు రైతులకు కూడా వస్తాయని.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
వీటిలో కౌలు రైతులకి.